వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో వీడియోని షేర్ చేయండి. అయితే ఈ యొక్క ఛానల్ పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం కూడా డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇకపోతే ఉద్యోగుల సమస్యలపై చెక్ పెట్టాలని చెప్పేసి ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. అందులో ముఖ్యమైనవి పెండింగ్లో ఉన్న బకాయిలు, పీఆర్సీ, అలాగే సిపిఎస్ రద్దు వంటి ఇతర సమస్యలన్నిటిపై కూడా దృష్టి పెట్టి ఈ యొక్క సంక్రాంతికైనా వారి యొక్క సమస్యల్లో కొన్నిటినైనా పరిష్కరించాలని ఉద్యోగులు తాజాగా పెట్టిన సమావేశంలో అయితే మాట్లాడడం జరిగింది. అయితే తాజాగా మధ్యంతర భృతిపై కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు మధ్యంతర భృతి ప్రకటించాలని రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం షరీఫ్ ఆదివారం ఒక ప్రకటనలో కోరారు. ఇక జూలై 2023 నుండి 12వ పీఆర్సీ అమలు చేయాల్సి ఉందని, 6 నెలల క్రిందట జూలై 2023న పీఆర్సీ కమిషనర్ను నియమించిన ఫలితం లేదన్నారు. ఇక గత పీఆర్సీలో ఏమాత్రం కూడా న్యాయం జరగలేదని, ఈ పీఆర్సీలోనైనా న్యాయం చేయాలన్నారు. దీర్ఘకాలంగా పెండింగ్లో పెట్టిన పీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్లు మొదలైన ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలని ఈ యొక్క సందర్భంగా కోరారు.